అందరికీ నమస్కారం. ఇవాల్టి మన వీడియోలో అయితే మనం కుంభరాశి వారి గురించి మాట్లాడుకోబోతున్నాం మరియు వారికి సంబంధించిన పూర్తి వివరణ కూడా తెలుసుకుంటున్నాము. కుంభరాశి వారు సెప్టెంబర్ ఆరు నుంచి తొమ్మిది వరకు మీ అంతట మీకే కావాల్సినవన్నీ కూడా లభించబోతున్నాయి. మరి తప్పకుండా ఈ వీడియోని చూడండి. మరి ఏ మాత్రం లేట్ చేయకుండా వీడియోలోని వివరాల విషయానికి వచ్చే ముందు ఇప్పటి వరకు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఇలా క్లిక్ చేయడం ద్వారా మన ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. అలా చేయడం ద్వారా మీరు ఈ వీడియోని మిస్ అవ్వాల్సిన అవసరమేమీ ఉండదు. ఈ వీడియోని లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీతో కూడా షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరీ ముఖ్యంగా ఈ వీడియోని కుంభరాశి వారికి ఖచ్చితంగా షేర్ చేసి తీరండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా, మరీ ముఖ్యంగా కుంభరాశి వారు ఈ వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు ఖచ్చితంగా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్గా అర్థమవుతుంది. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి వివరణ అనేది అర్థమవుతుంది. మీకు కావాల్సినవన్నీ కూడా ఖచ్చితంగా లభిస్తాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోని పూర్తి వివరాల విషయానికి వచ్చినట్లయితే గనక మొదటిగా కుంభరాశి వారి గురించి మాట్లాడుకోవాలి. ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరికి హెల్పింగ్ నేచర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎక్కడైనా హెల్ప్ కావాలి, అసలు సహాయం అని ఎక్కడైనా వినిపించింది అంటే గనక ఖచ్చితంగా అక్కడే ఈ కుంభరాశి వారు కూడా ఉంటారనే చెప్పుకోవాలన్నమాట. ఎందుకంటే ఇతరులకి సహాయం చేయడం అంటే ఈ కుంభరాశి వారికి చాలా అంటే చాలా ఇష్టం. ఈ కుంభరాశి వారికి చాలా ఎక్కువగా ఓర్పు, సహనం అనేవి ఉంటూ ఉంటాయి. ఇప్పటి వరకు ఎన్నో ఇబ్బందులు పడడం జరిగింది. ఎన్నో రకాలుగా పక్కన వాళ్ళు వీరిని నాశనం చేయడానికి ప్రయత్నించారు. వీరిని తొక్కేయాలి అని చెప్పి ప్రయత్నించారు. వీరికి దరిద్రం అనేది ఎప్పటి నుంచో ఇలానే కొనసాగుతుంది. అయినప్పటికీ వీరు అనుకున్నవి అవ్వనప్పటికీ కూడా, వీరు ఎన్నో రకాల ఇబ్బందులు పడనప్పటికీ కూడా ఈ కుంభరాశి వారు ఎక్కడా కూడా ఇది నేను చేయలేను, ఇది నా వల్ల కాదు అని అనకుండా ఖచ్చితంగా దాన్ని చేసి తీరారు. ఈ కుంభరాశి వారు ఏ పనిలోనైనా సహాయం అన్నా ముందుంటారు. ఎవరికైనా ఏదైనా పని ఖచ్చితంగా ఇది నువ్వు చేసి తీరాలి అని ఆర్డర్ వేసినా కూడా ఆ పని చేసి తీరుతారు. ఎందుకంటే వీరికి కోపం అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఎవరైనా వీరిని ఎదిరించినా, వీరితో కోపంతో మాట్లాడినా కూడా వీరు ఒక చిన్న చిరునవ్వు నవ్వి ఆ చిరునవ్వుతోనే ముందుకు సాగుతుంటారు. అలా సాగడం ద్వారా ఇప్పటి వరకు ఎన్నో అడ్డంకులు పడినప్పటికీ, ఎన్నో ఇబ్బందులు పడినప్పటికీ కూడా ఈ కుంభరాశి వారు అలా సాగుతూ ముందు వరకు రావడం జరిగింది. అందుకని వీరికి ఓర్పు, సహనం అనేవి చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటాయని మనం గమనించాల్సిన విషయం. ఈ కుంభరాశి వారు ఆర్థికంగా చాలా అంటే చాలా ఇబ్బందులు పడడం జరిగింది. వీరు ఎవరినైతే నమ్మి డబ్బుని పెట్టుబడి పెట్టారో, ఎవరినైతే నమ్మి వారికి డబ్బులు ఇచ్చారో అటువంటి వారి దగ్గర నుంచి వీరికైతే డబ్బు తిరిగి రాని పరిస్థితులు ఎన్నో ఎదుర్కోవడం జరిగింది. ఆ రకంగా వీరు ఎంతో డబ్బుని పోగొట్టుకోవడం కూడా జరిగింది అని మనం చూసుకోవాలి. ఇలా డబ్బు అంటే ఈ ఆర్థిక అభివృద్ధి లేక వీళ్ళు ఎంతో ఎంతో మానసికంగా ఇబ్బందులు పడడం, మానసికంగా బలహీనమైపోవడం జరుగుతూ ఉంది. మరి ఇంతే కాకుండా దీని వలన వీరికి ఒక చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చేసి వాళ్ళు చాలాసార్లు అనారోగ్య బారిన పడడం కూడా జరిగింది. మరి ఇవన్నీ పోవాలి, వీరికి కావాల్సినవన్నీ రావాలి అని అనుకుంటే ఏం చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. కానీ మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ కుంభరాశి వారు ఏదైతే కావాలి అనుకుంటారో దానికి తగ్గట్లుగా శ్రమించడం కూడా జరుగుతుంది. అయినప్పటికీ దానికి తగ్గ ఫలితం దొరకట్లేదు. పని అయిపోయింది అనుకున్న సమయానికి అంటే మీ చేతి వరకు వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. ఇటువంటివి జరగడం వల్ల మీరు మానసికంగా ఎంతగానో ఇబ్బంది పడడం జరుగుతుంది. కాబట్టి ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ వీడియోని ఎన్ని పనులున్నా అవన్నీ పక్కన పెట్టేసి మరీ చూడండి. ఇలా చూడడం ద్వారా మీకు పూర్తి వివరాలు తెలిసి మీకు కావాల్సినవి అన్నీ కూడా లభించబోతున్నాయి. ఇక వివరణ విషయానికి వచ్చినట్లయితే కనుక ఈ కుంభరాశి వారు ప్రతిరోజు దైవారాధన చేయడం చాలా ముఖ్యం. వీరు దైవారాధన చేస్తారు, అయినప్పటికీ ఈ పని అవుతుందా లేదా అని ఒక సందేహంలో ఉండిపోతుంటారు. మరి ఆ సందేహాన్ని కనుక మీరు వదులుకొని దైవం పైన పూర్తి విశ్వాసం, పూర్తి నమ్మకంతో దైవారాధన చేసి ఆ పని కొనసాగించినట్లయితే ఎటువంటి ఆటంకాలు, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆ పని అనేది అలా సాఫీగా సాగుతూ వెళ్తుందనే గుర్తుంచుకోవాలి. మీరు చేయవలసిన కొన్ని పరిహారాలు ఏంటి అనే దాని గురించి మాట్లాడుకుందాం. కానీ అంతకన్నా ముందు ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మరీ ముఖ్యంగా కుంభరాశి వారితో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక కుంభరాశి వారు దైవారాధనను విశ్వాసంతో నమ్మకంతో చేయడం ప్రారంభించండి. మీ పనులన్నీ కూడా అనుకున్న సమయానికి పూర్తవుతాయి. మీకు ఆర్థిక అభివృద్ధి జరగడం కోసం ప్రతిరోజు ఉదయం లేదా సాయంత్రమైనా ఇంటిలో దీపారాధన చేసి దైవానికి నమస్కరించుకుని ఆ తర్వాత కనకధార స్తోత్రాన్ని పఠించడం వలన మీకు ఆర్థికంగా అభివృద్ధి అనేది కనిపిస్తుంది. ఇప్పటి వరకు మీకు రావాల్సిన డబ్బు ఏదైనా బయట ఆగిపోయి ఉంటే ఆ డబ్బు కూడా మీ వద్దకు తిరిగి వచ్చేస్తుంది. ఈ కుంభరాశి వారికైతే నరదృష్టి అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు ఏవైనా నూతన వాహనాలు కానీ, లేదు అంటే మీరు ఆల్రెడీ ఉన్న వాహనాలు ఉంటే వాటికి కానీ ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అక్కడ నమస్కరించుకొని అక్కడ నిమ్మకాయలతో పూజ చేయించి ఆ నిమ్మకాయలను తీసుకువచ్చి ఇంటి గుమ్మానికి మరియు వీరి వాహనాలకు కట్టుకొని బయటికి వెళ్ళడం వలన మీకు ఎటువంటి అడ్డంకులు అనేవి రాకుండా ఉంటాయి. ఎటువంటి ప్రమాదాలు కూడా జరగకుండా ఉంటాయి. కాబట్టి దీన్ని ఖచ్చితంగా ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఇది పాటించడం అస్సలు మర్చిపోవద్దు. మరి ఈ కుంభరాశి వారు చూసుకున్నట్లయితే మీరు ఇప్పటి వరకు ఏదైతే డబ్బు ఆగిపోయిందో మరియు ఆర్థికంగా ఇంకా అభివృద్ధి చెందాలి, ఉన్నత స్థానాలకు చేరుకోవాలి, ఉద్యోగాలలో మరియు విద్యార్థులు అయితే విదేశీ ప్రయాణాలు చేయాలి అని ఎవరైతే అనుకుంటూ ఉన్నారో మరియు ఎవరికైతే పెళ్ళిళ్ళు అవ్వట్లేదో అటువంటి వారు కానీ ఎవరైనా సరే మనశ్శాంతిగా మనసు ప్రశాంతత కోసం మరి మీరైతే ఇప్పుడు నేను చెప్పబోయే పరిహారాల్ని పాటించాల్సిందే. ఇంతకుముందు చెప్పినవి పాటించండి. అలాగే ఇప్పుడు చెప్పేటటువంటి పరిహారాలు కూడా అస్సలు స్కిప్ చేయకుండా మరీ ముఖ్యంగా పాటించండి. ఇలా పాటించడం వలన మీరు అనుకున్నవన్నీ కూడా మరియు మీకు కావాల్సినవన్నీ కూడా మీ అంతటి మీకే లభించబోతున్నాయి. ఈ కుంభరాశి వారు ప్రతి బుధవారం కూడా వినాయకుని గుడికి వెళ్ళి అక్కడ దండం పెట్టుకొని పదకొండు గుంజీలు తీసి ఇంటికి రావడం అనేది చాలా మంచిది. అలానే మీరు ఎప్పుడైనా బయటికి వెళ్తున్నప్పుడు వినాయకునికి దండం పెట్టుకొని, అలానే మీరు బయటకు వెళ్ళేటప్పుడు జేబులో ఒక తెల్లటి కర్చీఫ్ను పెట్టుకొని వెళ్ళడం కూడా చాలా అంటే చాలా మంచిది. ఆ కర్చీఫ్ని దేనికి ఉపయోగించకుండా అలా పెట్టుకొని వెళ్ళడం వలన మీకు ఎటువంటి ఆటంకాలు, మీరు చేసే పనుల్లో ఎటువంటి ఇబ్బందులు అనేవి లేకుండా సాఫీగా సాగడం అనేది జరుగుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.